Hello friends, how are you? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఇది ప్యాసివ్ ఇన్కమ్ గురించి ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్, దీని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇది ఏ విధంగా యూజ్ అవుతుంది, అదేవిధంగా మనకు ఇన్ ఫ్యూచర్లో, ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరి మొబైల్లో ఈ యాప్ ఖచ్చితంగా మ్యాండేటరీ కాబోతుంది కాబట్టి మనం ఈ యాప్ గురించి బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఆ యాప్ ఏ కంపెనీ వాళ్ళు రూపొందించారు, ఆ కంపెనీ ఏది అని అంటే Z Bazaar solutions private limited. ఆ యాప్లో ఆ కంపెనీ వాళ్ళు చేసింది మూడు యాప్లను మనకు ప్రిఫర్ చేశారు. ఒకటి జెడ్ బజార్, ఇంకొకటి జెడ్ పే, ఇంకొకటి జెడ్ ప్రో క్లాసెస్. ఇప్పుడు మనకు వాడుకలో ఉన్న యాప్స్ ఏవి అని అంటే ఫస్ట్ జెడ్ పే అనేది వచ్చింది, ఆ తర్వాత జెడ్ బజార్ అనేది వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ రానున్న రోజుల్లో జెడ్ ప్రో క్లాసెస్ అనేది మనకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఈ జెడ్ పే అనే యాప్ ద్వారా మనకు ఏ విధంగా లాభాలు ఉన్నాయి, ఏ విధంగా యూజ్ అవుతుంది, మనం ఈ జెడ్ పే యాప్ వల్ల బిల్ పేమెంట్స్ మరియు ఏది రీఛార్జెస్, ఈ విధంగా మనం సర్వీసెస్ని యూజ్ చేసుకోవడానికి మనకు చాలా విధాలుగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఫోన్పేలో ఏ విధంగానైతే సర్వీసెస్ ఉంటాయో అదేవిధంగా మన జెడ్ పే యాప్లో కూడా సేమ్ సర్వీసెస్ ఉంటాయి. కాకపోతే ఫోన్పే ప్లాట్ఫామ్లో మనకు రీఛార్జ్ చేసినా కానీ ఎలాంటి బిల్ పేమెంట్స్ చేసినా కానీ మనకు ఆ సర్వీస్ ఛార్జీ అనేది మన మీద వేటు పడుతూ ఉంటుంది. అది ఆ విధంగా దాన్ని మనం పక్కన పెట్టినట్టయితే ఈ జెడ్ పే యాప్లో నుండి మనం ఏ సర్వీస్నైనా యూజ్ చేసినా, ఏది రీఛార్జ్ చేసినా, బిల్ పేమెంట్స్, కరెంట్ బిల్ అయినా, గ్యాస్ బిల్ అయినా, వాటర్ బిల్ అయినా, ఆ తర్వాత ల్యాండ్ లైన్ అయినా, పోస్ట్ పెయిడ్ అయినా, ఫాస్టాగ్, ఏది ఇన్సూరెన్స్ వగైరా వగైరా, ఏ యాప్ను ఏ సర్వీస్ను యూజ్ చేసినా కానీ మనకు ఈ జెడ్పే ద్వారా కంపెనీ వాళ్ళకు వచ్చిన లాభంలో నుండి మనకు సగం షేర్ చేస్తూ ఉంటారు. దేనికి క్యాష్ బ్యాక్ అనేది హర్ బార్ క్యాష్ బ్యాక్ అని చెప్పేసి అని అంటాం. అంటే ఏ సర్వీస్ను యూజ్ చేసినా కానీ మనకు క్యాష్ బ్యాక్ ఇస్తూ ఉంటారు ఈ జెడ్పే వాళ్ళు. దీన్ని మనం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఫోన్పేలో మనం ఫోన్పే ద్వారా ఎలాంటి సర్వీస్ను యూజ్ చేసినా కానీ మనకు యూజ్ లేదు. అదే ఆ ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ వాటి వల్ల రూపాయి లాభం లేదు. అదే ఈ యాప్ను మనం ఇన్స్టాల్ చేసుకొని, ఈ యాప్ ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి అంటే మనకు ప్లే స్టోర్లోనే అవైలబుల్ ఉంది. ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మనకు 599 సైన్ అప్ బోనస్ వస్తుంది. ఆ తర్వాత ఈ ప్రైమ్ ప్యాకేజెస్ అనేవి ఒక 4 రకాలు ఉంటాయి. ఒకటేమో 599, అది ప్రైమ్, అది ఈ బుక్ ప్రైమ్ అని చెప్పేసి అని అంటాం. రెండవది 799, అది ప్రైమ్ ప్రో. ఆ దాంట్లో మనకు డీటాక్స్ టీ అనేది వస్తుంది. ఒకటోది 599, ఇది ప్రైమ్ ప్యాకేజ్. రెండోది 799, ఇది ప్రైమ్ ప్రో. దీంట్లో మనకు ప్రోడక్ట్ వస్తుంది, ప్రోడక్ట్. నెక్స్ట్ మూడోది వచ్చేసి 1199. ఈ దీంట్లో ఈ బుక్ ఈ బుక్, ఇది ఆన్లైన్ బుక్ ఉంటుంది, ఇది డిజిటల్ బుక్ ఉంటుంది, ఇది చదువుకోవడానికి పనిచేస్తుంది. ఆ తర్వాత నాలుగోది ఏంది అని అంటే 1599. దీన్ని మనకు డీటాక్స్ అంటే ప్రొడక్ట్స్, ఇది సూపర్ ప్రైమ్ ప్రో ఈ ప్యాకేజ్ పేరు. దీంట్లో 2 బాటిల్స్ వస్తాయి మనకు డీటాక్స్ టీ అనేది. ఈ దీంట్లో వస్తుంది, ఈ దీంట్లో ఒకటి వస్తుంది, ఈ దీంట్లో 2 డీటాక్స్ టీ. ఆ డీటాక్స్ టీ గురించి మనం తర్వాత చెప్పుకుందాము. ఇప్పుడు మనం యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే 599తో సైన్ అప్ బోనస్ అవుతాం. ఈ సైన్ అప్ బోనస్ అయిన తర్వాత వీటిలలో ఏదో ఒక ప్యాకేజ్తో మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే, ప్రైమ్ మెంబర్షిప్ దేనికి అని చెప్పేసి అంటే మనం చిన్నపాటి బడ్డీ కొట్టు పెట్టడానికి కూడా కొంత ఒక 1000 2000 పెట్టి దానికి సామాన్లు తీసుకురావడం, అందులో పెట్టడం, 1 రూపాయి 2 రూపాయలు జమ చేయడం, ఆ విధంగా కాకుండా ఆ చిన్న బడ్డీ కొట్టు పెట్టడానికి కూడా కొంత ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇది ఏంది అని అంటే మనం ఇక్కడ 799ని సపోజ్ తీసుకుంటే దీంట్లో ఒక ప్రోడక్ట్ను మనం పర్చేజ్ చేస్తున్నాం. ఈ పర్చేజ్ చేసింది మనకు కొరియర్ ద్వారా ఇంటికి వచ్చేస్తుంది. ఇది మనకు డీటాక్స్ టీ అని చెప్పేసి ఆరోగ్యానికి చాలా ఉపయోగం. ఈ దీంట్లోనేమో ఈ దీంట్లో ఒకటి వస్తుంది, ఈ దీంట్లో 2 ప్యాకింగ్లు ఉంటాయి. 1599. మనం లైఫ్లో పెట్టే ఒకటే ఒక ప్రైమ్ మెంబర్షిప్ కోసం 799 are 1599. అదే 599 తీసుకుంటే ప్రైమ్ వస్తుంది, అది ఈ బుక్ ఆన్లైన్, అది ఏది మనం ఆ దాంట్లోనే యాప్లోనే ఓపెన్ చేసి చదువుకోవడానికి యూజ్ అయ్యిద్ది. 1199 ఈ బుక్ ప్రైమ్, సూపర్ ప్రైమ్ అంటాం దాన్ని, అది కూడా డిజిటల్ బుక్, దాన్ని డిజిటల్గా యూజ్ చేసుకోవడానికి చదువుకోవడానికి యూజ్ అవుతుంది. కానీ ఈ రెండిట్లలో మనకు ప్రైమ్ ప్రోలో మరియు సూపర్ ప్రైమ్ ప్రోలో మనకు ప్రోడక్ట్ అనేది ఇంటికి వస్తుంది. మనం దీంట్లో ఇన్వెస్ట్ చేసేది జీరో అనమాట. ఆ విధంగా ఈ సర్వీసెస్ మనకు ఉంటాయి కాబట్టి వీటిలలో ఇవి ప్యాకేజీలు రెండిట్లలో ఏదో ఒకటి తీసుకున్న తర్వాత మనకు ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ అవుతూ ఉంటుంది ఈ యాప్లో. రీఛార్జీల మీద 7% అంటే 100కు 7 రూపాయలు. అదేవిధంగా డిటిహెచ్ మీద 7%, 100కు 7 రూపాయలు. అదేవిధంగా ఇన్సూరెన్స్ చేసుకోవడానికి డిటిహెచ్ ఏది ఫాస్టాగ్ యూజ్ చేసుకోవచ్చు, పోస్ట్ పెయిడ్ యూజ్ చేసుకోవచ్చు. ఎన్ని సర్వీసెస్ అయితే మనకు ఫోన్పేలో ఉంటాయో ఆ అన్ని సర్వీసెస్ మన ఈ జెడ్పే అనే యాప్లో ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ జెడ్పేను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఏ విధంగానైతే ఆ తర్వాత ఏ విధంగా యాక్టివేషన్ క్రియేట్ అకౌంట్ చేయాలనో ఆ తర్వాత మీకు నేను వివరించడం జరుగుతుంది. దేనికైనా మీకు డౌట్ వస్తే కాంటాక్ట్ చేయవలసిన ఫోన్ నెంబర్ ఇది.
ఇది ఫోన్ నెంబరు, కాంటాక్ట్ చేయండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఆ ఫోన్ నెంబర్ను కాంటాక్ట్ చేస్తే మిగతా వివరాలంతా మీకు తెలియజేస్తాము. ఎందుకంటే వీడియో లెంతీ అవుతుంది కాబట్టి ఇంకొక రెండో భాగంలో మిగతా సమాచారాన్ని మీకు చేరవేసే ప్రయత్నం చేస్తాం.